అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మాతా పితరోనుగ్రహం గణపతిం గురుం నమస్కృతాం సరస్వతి నమస్తుభ్యం సర్వసంపత్ప్రదాయకం ఆయురారోగ్యమైశ్వర్యం దైవబలేన సిద్ధ్యతే. Dhanasu Rashi Phalithalu. దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం గురుం ప్రణమామ్యహం. ఈ రాశికి అధిపతి గురువు. గురుగ్రహం యొక్క కారకత్వాలు రాగి, బంగారం, వెండి, ధాతువులు, పుత్రులు, ధనం, వ్యవహారం, ఫైనాన్సు మరియు వివాహం, దాంపత్యం, సుఖం మరియు సకల దేవతా పూజలు, తీర్థయాత్రలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున గురుగ్రహానికి, లక్ష్మీదేవికి మరియు దత్తాత్రేయ స్వామికి ఎక్కువగా పూజ చేస్తూ ఉండాలి. మరియు మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పన్నెండు, పద్నాలుగు, పదహారు, ఇరవై ఈ యొక్క తేదీలు మీకు మంచి అదృష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి. గురుగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు చేసి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలుగుతాయి. ధనుసు రాశిలో ఉన్న మూడు నక్షత్రాలు అనగా పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలకు అనుకూలమైన నక్షత్రాలు ఏవో చూద్దాం. మూలా నక్షత్రానికి పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, ఆశ్లేష, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. కేతు మహర్దశకు సంబంధించిన వారు గణపతిని ఆరాధించాలి మరియు ఉలువలు దానం చేస్తూ ఉండటం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. పూర్వాషాఢ నక్షత్రానికి ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఘ, ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, మూల ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. పూర్వాషాఢ నక్షత్రం వారు శుక్రమహర్దశకు సంబంధించిన వారు వజ్రం అనేటువంటి రత్నాన్ని ధరించాలి. విష్ణుమూర్తి ఆరాధన ఎక్కువగా చేయాలి. ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి పూజ జరిపిస్తూ ఉండాలి. ఉత్తరాషాఢ నక్షత్రానికి శ్రవణం, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, పూర్వాషాఢ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. కావున ఉత్తరాషాఢ నక్షత్రం వారు రవి మహర్దశకు సంబంధించిన వారు. వీరు కెంపు అనేటువంటి జాతి రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఈ రాశి వారికి ఈ నెల గ్రహచార గోచారాలు ఎలా ఉన్నాయో చూద్దాం. గురుచంద్ర గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన గురుగ్రహం వలన అధికమైనటువంటి ధనం ఖర్చు కాగలదు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అధికమైనటువంటి ధన నష్టం అనేది కలుగుతుంది. కుటుంబంలో తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి. కారణం తెలియదు, కానీ మనస్పర్ధలు మాత్రం కలిగి ఉంటాయి. పిల్లలు కూడా మాట వినకుండా ఉంటారు. పిల్లలు కూడా మాట వినకుండా ఉంటారు. పనివారితో కొన్ని సమస్యలు రాగలవు. దాని వలన అధికమైనటువంటి ఒక విచారానికి గురి కాగలరు. ఎప్పుడూ చింత, విచారం, కోపం అధికంగా ఉంటుంది.
ఏదైనా పని ప్రారంభం చేద్దామనుకున్నా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ ఏర్పడగలవు. కావున ఆ యొక్క పని అనుకూలంగా కావాలంటే గురు మరియు రాహుగ్రహం యొక్క జప పూజలు జరిపించి దాని వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఉద్యోగం చేసే వారికి ప్రక్కవారితో కానీ, తోటి ఉద్యోగస్తులతో కానీ, అధికారులతో కానీ కలహాలు ఏర్పడగలవు. దాని వలన అధికమైనటువంటి విచారానికి లోను కాగలరు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి రాహుగ్రహానికి పూజ అభిషేకం జరిపించి పెసర్లు, మినుములు దానం చేసిన మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. స్త్రీలకు ఋతు సమస్యలు కలిగి అనారోగ్యంగా ఉంటారు. దంపతుల మధ్య చిన్న చిన్న సమస్యలు వచ్చే గ్రహస్థితి కలదు. వెంబడే సంతోషం, వెంబడే కోపం, చికాకులు ఇత్యాది సమస్యలు వెంబడిస్తూ ఉంటాయి. కావున ముత్యాలమ్మ గుడిలో పూజ చేసి ఆ యొక్క కుంకుమను మీరు ధరించండి, మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. నూతన వ్యాపారాలు మీరు చేయడం వలన లాభాల కంటే నష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థికమైనటువంటి ఇబ్బందులు మిమ్మలను వేధిస్తూ ఉండగలవు. రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి ఆ యొక్క విషయంలో కొద్దిగా ధన నష్టం అనేది మీకు కలిగి ఉంటుంది. విదేశాలు వెళ్ళే వారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున ఈ నెలలో మూడో వారం ప్రయత్నం చేసిన మంచి ఫలితం అనేది కలుగుతుంది. విదేశాలలో నివసించే వారికి అనుకూలమైనటువంటి యొక్క గ్రహచార స్థితి లేకపోవడం వలన, అనగా France, America, Indonesia, Dubai, Australia, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన శుక్ర మరియు శని గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి మరియు బొబ్బర్లు మరియు నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు వ్యవసాయ రంగంలో పాడి పరిశ్రమదారులకు ఆదాయం తక్కువగా ఉంటుంది. పశువులు అనారోగ్యంగా ఉండగలవు. వాటికి తగిన పరిష్కారం అనేది మీరు చేసుకోవాలి. గురు శని గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి శనగలు, బొబ్బెర్లు, నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు మెకానిక్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యవహారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ మరియు బ్యూటీ పార్లర్, టైలరింగ్ ఇత్యాది యొక్క రంగాల వారికి అనుకూలమైన ఫలితాలు లేక ఈ నెల కొద్దిగా లాభ నష్టాలలో మిశ్రమ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మూడో వారం గ్రహస్థితి అనేది బాగా ఉంటుంది. కావున రాహు గురుగ్రహాలకి అభిషేక పూజలు చేయించి మినుములు, శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మరియు విద్యా ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి మరియు శనగలతో హోమం చేయించి శనగలు దానం చేయాలి. మరియు కనకపుష్యరాగం అనే రత్నాన్ని సేకరించుకొని దాన్ని వెండిలో కానీ బంగారములో కానీ పొదిగించి పూజ చేసి ధరించిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఓం నమో భగవతే దుర్గా పరమేశ్వరి సకలారిష్ట సర్వదోష సర్వయంత్ర మంత్ర తంత్ర సకల ప్రయోగ దోష నివారయ నివారయ సకల ఐశ్వర్యం దాపయ దాపయ స్వాహ ఓం దేవగురవే నమః అనేటువంటి మంత్రాన్ని మీరు భక్తితో జపం చేస్తూ ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.